Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూ తెలుసుకుందాం ఫ్రెండ్స్. మూడు కాకరకాయలు తీసుకోవాలి. ఈ కాకరకాయలకి పైన ఉన్న పొట్టు ఉంటుంది కదా, ఇది మొత్తం తీసేసి తీసేసేయాలి. కాకరకాయలని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయల్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ అంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా బాగా కలుపుకున్నాక మనం వాటర్తో మనం క్లీన్ చేసేసుకోవాలి మళ్ళీ ఒకసారి. ఎందుకంటే ఈ కాకరకాయలో ఉన్న చేదు మొత్తం పోవడానికి ఈ విధంగా ఒక రెండు సార్లు మనం రెండు సార్లు పసుపు ఉప్పు వేసి ఒకసారి ఇలా బాగా ఇలా స్మాష్ చేసుకున్నాక ఒకసారి వాటర్తోని కడిగేసుకుంటే ఈ కాకరకాయలో ఉన్న మొత్తం చేదు ఉంటుంది కదా, అది అనేది పోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి కాకరకాయలని. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఇప్పుడు కొన్ని పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని ఇట్లా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు కొద్దిగా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే కాకరకాయలకి ఉప్పు పట్టడానికి ఈ విధంగా వేసుకుంటే కాకరకాయలకి ఉప్పు అనేది బాగా మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఈ కాకరకాయలని వేసుకోవాలి కొద్ది కొద్దిగా. అంటే దీనికి ఆయిల్లో సరిపడినన్ని వేసుకోవాలి. వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన కాకరకాయలను కూడా ఈ విధంగానే వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఈ కాకరకాయలను కూడా ఇంతకుముందు తీసుకున్న ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇదే ఆయిల్లో కరివేపాకు కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొద్దిగా.
ఈ విధంగా కరివేపాకు ఫ్రై అయినాక ఈ కరివేపాకుని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక వన్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. ఈ ధనియాలని ఆయిల్లో వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ అంతా జీలకర్ర తీసుకోవాలి. ఈ జీలకర్రను కూడా ఈ ధనియాల్లోనే ఇందులోనే వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ వచ్చేసి మినపప్పు తీసుకోవాలి. ఈ మినపప్పు శనగపప్పును కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ధనియాలు జీలకర్ర వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. మనం ఇంతకుముందు వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీలలో కొన్ని పల్లీలను మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఈ ధనియాలు కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఉప్పు అనేది మన టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోవాలి. ఈ మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పౌడర్ని అంతటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మనం ఇంతకుముందు వేయించుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఈ కాకరకాయల్లో కొన్ని కాకరకాయలు మనం చిన్న మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సగం కన్నా తక్కువ కాకరకాయలు తీసేసుకోవాలి మనము. ఈ విధంగా కాకరకాయలని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ తీసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయని ఈ విధంగా చిన్న రెబ్బలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, ఈ కరివేపాకు కూడా కొద్దిగా ఇందులో వేసుకోవాలి. కాకరకాయలను కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ కాకరకాయల్లోనే మనం ఇంతకుముందు పొడి చేసుకున్నాం కదా కారం అది పల్లీలు, అది కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిగా బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మనం ఇంతకుముందు పొడిలాగా చేసుకున్నాం కదా కారం, అందులోనే ఈ కాకరకాయలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న కొన్ని కాకరకాయలు ఉన్నాయి కదా, ఈ కాకరకాయలను కూడా అందులో వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు వేయించుకున్న కొన్ని పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ఇంతకుముందు వేయించుకున్న కొద్ది కరివేపాకు కూడా ఉంది కదా, ఈ ఈ కరివేపాకును కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని అన్నీ ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండి కాకరకాయ కారపొడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కాకరకాయ కారపొడిని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.